చాలా thanks sir. మాకు ఎప్పుడు కూడా డిఎస్సి విషయంలో ఆర్థికంగా మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టకుండా ప్రతి విషయంలో కానీ, ఎగ్జామ్ విషయంలో కానీ, డబ్బుల విషయంలో కానీ, ఎక్కువ మంది లేడీస్కి కానీ అకామిడేషన్లో కానీ మీరు ముందుండి చాలా చొరవ తీసుకొని మా కోసం కష్టపడినారు సార్. తప్పకుండా ఈసారి మేము ఉద్యోగాలు సాధించుకొని తప్పకుండా మీ రుణం తీర్చుకునే భాగ్యం కలుగు చేయాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారము. ఐదు సంవత్సరాల నుంచి ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతమైన మహత్తరమైనటువంటి ప్రభుత్వము ఈరోజు మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఈ ఎన్నికల సందర్భంగా ఈ నిరుద్యోగులు చంద్రబాబు నాయుడు గారిని ఎదురు చూశారో లేరో కానీ చంద్రబాబు నాయుడు సార్ గెలవాలని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి నిరుద్యోగి కూడా ఎంతో కలలు కన్నారు. ఆ కలలు నిజమైనాయి. ఆయన ఏమైతే చెప్పారో కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారికి మరియు అందరికీ గెలిచినటువంటి ప్రభుత్వానికంతా కూడా మా మా తరపున NARAYANA DSC TIRUPATI తరపున మరియు మన డిఎస్సి విద్యార్థులందరి తరపున ప్రత్యేక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు నిరుద్యోగులు బాగా నలిగిపోయినారు, చితికిపోయినారు. ఇంకా మనకొద్దు ఈ యొక్క ఉద్యోగాలు అన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి మొట్టమొదటి హామీ మెగా డిఎస్సిపై తొలి సంతకము అన్నటువంటి దాని మీద నిరుద్యోగులంతా కూడా ఆశతో ఎదురు చూశారు. ఇచ్చిన మాట ప్రకారము చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్ర ప్రమాణ స్వీకారం, ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే నాలుగు నలభై ఒక్క నిమిషానికి మన మెగా డిఎస్సి పైన మొదటి సంతకం చేయడం జరిగింది. అది ఈ యొక్క నిరుద్యోగులందరికీ కూడా ఒక మంచి ఆనందమైనటువంటి విషయాన్ని. అంతేకాకుండా ప్రకటించిన విధంగా మెగా డిఎస్సి అంటే దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ప్రకటించడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు అంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎన్నడూ ఇంత పెద్ద సంఖ్యలో లేనటువంటి ఉద్యోగాలు టీచర్లకు ఒక కాబోయే ఉపాధ్యాయులందరికీ ఒక పెద్ద పీట వేసినటువంటి విధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఈ సద్వినియోగపరచుకోవాలి ఉన్నటువంటిది. ఇంకా మనం ఎదురు చూసాం, మనం అనుకున్నట్టుగానే నోటిఫికేషన్స్ వచ్చాయి. గతం కంటే కూడా ఇప్పుడు దాదాపు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఎస్జిటి పోస్టులు ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడులో ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఎస్జిటి పోస్టులు, అంటే గతంలో పదిహేడు వందలు ఉండేటివి, దానికి ప్లస్ నాలుగు వేల ఆరు వందల పోస్టులు యాడ్ చేసి దాదాపు ఏడు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక పోస్టులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక ముఖ్య విషయం, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చాలా బాధగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఎస్జిటికి అవకాశం లేదు కనుక వాళ్ళ పోస్టులు కూడా వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశము, మంచి ఒక ఉన్నతమైనటువంటి అవకాశం దొరికింది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి పోస్టులు రెండు వేల మూడు వందలు ఉంటే దానికి అదనంగా ఐదు వేలు యాడ్ చేసి దాదాపు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్లో ఇంత భారీ మొత్తంలో ఎప్పుడూ కూడా రాలేదు పోస్టులు. ఇది వాళ్ళు చాలా ఆనందించవలసినటువంటి విషయము. స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులు కూడా మంచిగా జరిగిందని చెప్పాలి. ఇంకా మిగతా పోస్టులన్నీ కూడా ఉన్నాయి. టీజీటీలు, పీజీటీలు, పీఈటీలు, ప్రిన్సిపల్ పోస్టులు అన్నీ కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు. ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగులు ఏవైతే కోరుకున్నారో, ముఖ్యంగా మెగా డీఎస్సీ రాసేటువంటి విద్యార్థులందరూ కూడా ఏమైతే కోరుకున్నారో మీ కోరికకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మెగా డీఎస్సీ ప్రకటించడం జరిగింది. కనుక ఇక ప్రభుత్వం పని ఇచ్చిన మాట అయిపోయింది, ఇక మన బాధ్యత ఉంది. మనం ఈ రోజు నుంచి మనకు ఒక వన్ వీక్లో విధి విధానాలు కానీ, పరీక్ష ఎప్పుడు ఉంటుంది, ఏ విధంగా డేట్స్ అన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతో ఎదురు చూడకుండా మీ ప్రిపరేషన్ విధానాన్ని మీరు ప్రారంభించుకోవాలి. ఎందుకంటే ఈ ఈ యొక్క ఈ యొక్క భారీ మొత్తంలో ఉన్నటువంటి పోస్టుల్లో మీరు జాబ్ తెచ్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల యొక్క నిరీక్షణ తర్వాత వచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశం. మీరు అలర్ట్గా ఉండాలి చదువు విషయంలో. మీరు ఎంచుకునేటువంటి కోచింగ్ సెంటర్లో అనుభవం ఉన్నటువంటి కోచింగ్ సెంటరు, అద్భుతమైన ఫ్యాకల్టీ ఉన్నటువంటి కోచింగ్ సెంటర్ని ఎంచుకోవాలి. ఖచ్చితంగా డిఎస్సి అంటే ఆఫ్లైన్ కోచింగ్ ఖచ్చితంగా వెళ్ళాలి. ఆఫ్లైన్ కోచింగ్ ద్వారానే మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. తర్వాత మంచి ఫ్యాకల్టీ, గతంలో రిజల్ట్స్ వచ్చినటువంటి అనుభవం ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ని ఎంచుకోవాలి. మీరు అలాంటి ఇన్స్టిట్యూట్ని ఎంచుకొని అక్కడ కూర్చొని పర్ఫెక్ట్గా ఒక ప్రణాళికాబద్ధంగా చదివితే మీరు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించేటువంటి అవకాశం ఉంది. NARAYANA DSC TIRUPATI ఇప్పటికే దాదాపు నాలుగు వేల మందిని టీచర్స్గా తయారు చేసినటువంటి ఒక అనుభవం ఉన్నటువంటి సంస్థ. ఇది కేవలము డిఎస్సి విద్యార్థులను అంటే టీచర్లను తయారు చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి సంస్థ. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మా దగ్గర బ్యాచెస్, లాంగ్ టర్మ్ బ్యాచెస్ జరుగుతూనే ఉన్నాయి. త్రీ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి ఒక బ్యాచ్ని కంప్లీట్ చేస్తూ వెళ్తున్నాం. కాబట్టి ఇంత అనుభవం ఉన్న సంస్థలో అద్భుతమైన స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. అందరూ కూడా కొన్ని వేల మందిని తయారు చేసినట్టు టీచర్స్గా తయారు చేసినటువంటి ఫ్యాకల్టీని మీకు అందుబాటులోకి ఉన్నారు. కనుక మీరు ఒకసారి డెమో క్లాస్కి రండి. రేపు జూన్ పదహారు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ఎలా చదవాలి, ఏ విధంగా ప్రిపరేషన్ కావాలి, టెన్షన్ లేకుండా మీకు మంచి సూచనలు సలహాలు మన దగ్గర ఉన్నటువంటి స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీస్తే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏ విధి విధానాలు మనం ఏమి అవలంబిస్తాం, మీరు జాబ్ కొట్టడానికి మీ మిమ్మల్ని టీచర్లుగా తయారు చేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణం అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సొంత హాస్టల్ వసతి ఉంది అమ్మాయిలకు, ఫుల్ సెక్యూరిటీ. మనము పైన హాస్టల్ కిందే క్లాస్ నిర్వహించడం జరుగుతుంది, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సీసీ కెమెరాస్ పర్యవేక్షణలో ఉంటాయి. హై సెక్యూరిటీ, ఎక్కడ కూడా పర్ఫెక్ట్గా సిస్టమేటిక్గా ఉంటుంది. స్టడీ అవర్స్ ఉంటాయి. ప్రతిరోజు యాభై మార్కులతో ఎయిట్ టు నైన్ ఎగ్జామ్ జరుగుతుంది. ప్రతి సండే ఆ వారంలో జరిగిన సిలబస్ను మనం వంద మార్కులకు ప్రతి సండే కూడా నిర్వహించడం జరుగుతుంది.